పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేసిన దాసరి అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని ఆయన ఆకాంక్షించారు. 30 సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఇస్తున్నామన్నారు. ఈనాటి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్, బండారి శ్రీనివాస్, పలువురు మాజీ కౌన్సిలర్లు, నాయకులు, పట్టణంలోని ముస్లిం సోదరులు, సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
हराम कामों से, हराम बातों से हमेशा बचने की तौफीक और रफ़ीक अता फरमा। हराम ख़यालात से भी हम सब में तरक्की अता फरमा। मौला करीम, जितना माह रमज़ान बचा हुआ है, मज़ीद इखलास सदका खैरात की कसरत करने की हम सबको हिदायत अता फरमा। और मौला करीम, तेरे हुक्म की बुनियाद पर अपने माल की सही ज़कात मोहताजों तक हक।
ప్రారంభమై నేటికి 27వ రోజు. ఈరోజు మా ముస్లిం సోదరులకు సోదరిమణులందరి కొరకు ఇఫ్తార్ మరియు తామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము దాదాపుగా గత 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒకే ఒక ఆలోచన, హిందువులైనా ముస్లింలైనా ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మనం అందరం ఇక్కడే పుట్టి పెరిగినాం, మన వతన్ ఇక్కడే. అందుకే మనం అందరం కూడా ఒక మంచి ప్రేమతో అభిమానంతో కలిసి ఉండాలన్న ఆలోచనతో ఒకరి సాంప్రదాయాన్ని ఒకరు గౌరవించుకోవాలి, ఒకరి మనసును ఒకరు గుర్తెరిగి నడుచుకోవాలన్న ఉద్దేశంతో మరి పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ఈ ఇఫ్తార్ మరియు తామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈ మాసం నందు పవిత్ర ఖురాన్ అవతరించిన మాసంగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళి మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ స్తుతిస్తూ మరి గడపడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులకు సోదరిమణులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ మనందరికీ ఆ అల్లా మనందరినీ కనికరించి కాపాడి మనందరికీ ప్రేమను సౌభాగ్యాన్ని పంచాలని, మనందరికీ ఒక ఆశీస్సులు అందించాలని చెప్పి అల్లాను వేడుకుంటూ మీ అందరి ఆశీస్సులు కూడా మరి మాపై ఉండాలని చెప్పి మీ ప్రేమను అభిమానాన్ని కాంక్షిస్తూ ఈ అవకాశం మాకు కల్పించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.